రాష్ట్రంలో యూరియా కొరత లేదని BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు స్పష్టం చేశారు. కేంద్రం ఏ రాష్ట్రాన్ని తక్కువగా చూడదని ఆయన అన్నారు. కాంగ్రెస్ నాయకులే యూరియా కృత్రిమ కొరత సృష్టిస్తున్నారని రామచంద్రరావు ఆరోపించారు. ఈ అంశంపై దర్యాప్తు చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును ఆయన డిమాండ్ చేశారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా BJP ఆధ్వర్యంలో Hyderabad Necklace Road MMTS railway station నుంచి సచివాలయం పక్కనున్న అంబేద్కర్ విగ్రహం వరకు తిరంగా ర్యాలీ నిర్వహించారు. పార్టీ నాయకులు, శ్రేణులు జాతీయ జెండాలు చేతబట్టుకుని పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
యూరియా కొరత లేదు. యూరియా ఎప్పుడు కూడా మేము తక్కువ సప్లై చేయలేదు. అన్ని రాష్ట్రాలకు సమానంగా వారికి అవసరం బట్టి మేము సప్లై చేస్తాము. ఒక తెలంగాణలోనే ఎందుకు కొరత ఉన్నది? నేను తుమ్మల నాగేశ్వరరావు గారిని, రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. మేము గతంలో కూడా చెప్పాము, మీకు రబీలో మీకు 12 చిలుకలు లక్ష మెట్రిక్ టన్స్ వస్తే, ఖరీఫ్లో కూడా మీకు దాదాపు 6.0 వస్తే, ఇంకా రావాల్సింది కూడా మీకు కొన్ని వస్తున్నాయి. గత సంవత్సరం కన్నా మీకు మిగులు ఎక్కువ ఉన్నది. గత సంవత్సరం కన్నా వాడకం ఎక్కువ ఎందుకు అయిందని మీరు అడుగుతా ఉన్నాం. ఈ వాడకం, యూరియా వాడకం వల్లనే ఈరోజు కృత్రిమమైనటువంటి ఒక కొరత మీరు కాంగ్రెస్ నాయకులు సృష్టించారు. దళారీ వ్యవస్థను పెంచడానికి, యూరియా బ్లాక్లు అమ్మటానికి మీరు దీనిపైన మీ యొక్క నాయకుల ఒక ప్రోత్సాహంతో కొంతమంది యూరియా దళాలి, కొంతమంది ఎరువుల దళాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనిపైన దర్యాప్తు చేయాల్సిందిగా నేను తుమ్మల నాగేశ్వరరావు గారిని అడుగుతున్నాను. మీకు దమ్ముంటే నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఈరోజు కూడా పేపర్లు మీరు తీసుకురండి, నేను తీసుకొస్తాను, కూర్చుందాము, మాట్లాడదాము, ఎవరు కరెక్టా ఎవరు రాంగా తెలుసుకుందాం.